వేదములాదిగా సకల విద్యల నేర్వగలేను, ద్రవ్య సంపాదన చేసి త్యాగమున బైకొని దానములివ్వజాల ఏకాదశులుండలేను, నడిగంగను స్నానము చేయలేను, నీ పాదయుగంబు నమ్మెదను భక్తిని ధర్మపురి నృకేసరి. భావం: ఓ ధర్మపురి నృకేసరి, వేదము మొదలైన సకల విద్యలను నేను చదవలేను. డబ్బు సంపాదించి త్యాగమునకు ఆశించి దానము చేయలేను. మోక్షం కొరకు ఏకాదశి వ్రతాలు చేయలేను. పుణ్యం కోసం నడి గంగలో స్నానము చేయలేను. కానీ నీ పాదాలు మాత్రం నమ్ముకుంటాను అని శేషప్ప గొప్ప భక్తి సిద్ధాంతాన్ని ప్రకటిస్తాడు. వేదవేదాలు చదివినప్పటికీ, దానాలు ఎన్నో చేసినప్పటికీ, నానా వ్రతాలు చేసినప్పటికీ, గంగా స్నానాలు చేసినప్పటికీ రానంత ఫలం కేవలం నరసింహ పాదపద్మాలను సేవించడం వల్ల వస్తుందని గొప్ప నృసింహ భక్తి తత్వాన్ని సిద్ధాంతీకరిస్తాడు శేషప్ప.